విజయనగరం జిల్లా గజపతినగరంలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రైతులతో కలిసి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని 4 మండలాల నుండి రైతులు దాదాపుగా 500 ట్రాక్టర్లతో తరలివచ్చి భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి మాట్లాడుతూ సూపర్ 6 హామీల్లో ఒకటైన అన్నదాత సుఖీభవలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు నగదును జమ చేసిందని చెప్పారు. రైతు పండించిన వరి పంటను కొనుగోలు కేంద్రాల ద్వారా 48 గంటల్లోనే కొనిపించి వారి ఖాతాల్లో డబ్బులు పడే విధంగా చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. రైతులను ఆదుకోవడానికి ధాన్యం తడవకుండా టార్పాలిన్లను ఇచ్చామని గుర్తు చేశారు. సకాలంలో విత్తనాలు, ఎరువులు అందిస్తున్నామన్నారు. నదులు అనుసంధానం ద్వారా ప్రతి ఎకరాకు సాగునీరు అందించేందుకు కృషి జరుగుతోందన్నారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తయితే ఉత్తరాంధ్రలో 3 పంటలకు నీరు అందుతుందని తెలిపారు. రైతాంగం టెక్నాలజీని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు, అభిమానులు పాల్గొన్నారు.